ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో ఓంకార క్షేత్రము చాలా పవిత్రమైనటువంటిది. ఈ భారతావనిలో మధ్యప్రదేశ్లో ఖాండ్వా జిల్లాలో నర్మదా నది దగ్గర భక్తులని కరుణించడానికి ఆ శివుడే స్వయంగా స్వయంభూగా అక్కడ వెలసాడని స్థల పురాణం చెప్తుంది. వింధ్య పర్వతము శివుని కోసము చాలా తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే శివుడు కరుణించి ఆ వింధ్యకు వరమిచ్చాడట. అక్కడ ఆయన జ్యోతిర్లింగమై నేను కొలువుంటాను అని చెప్పని. మనం ఆకాశ మార్గం నుంచి కిందకి చూస్తే ఓం అనేటువంటి ఒక రూపంతో కనిపించేటువంటిది ఈ క్షేత్రము. సూర్యవంశస్థుడు మాంధాత మహారాజు శివునికి చాలా తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. ఇక్కడ ఆయనకి ప్రణవనాద ధ్వని వినిపించి చూస్తే అక్కడ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనమిచ్చిందని, అప్పటి నుంచి ఆయన చాలా నిష్ఠగా ఆయన్ని సేవించాడని చెప్పి, తర్వాత రాజులు అనేక మంది ఈ క్షేత్రాన్ని వాళ్ళు చాలా చక్కగా నిష్ఠగా ఆ శివుని క్షేత్రంగా భావిస్తూ ఆరాధన చేశారని చెప్తూ ఉంటారు. ఈ స్వామి యొక్క అభిషేక జలం నిరంతరము కూడా నర్మదా నదిలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నర్మదా నదిలో స్నానం చేసేటటువంటి భక్తులందరూ కూడా పునీతులవుతారు అని చెప్పని, ముఖ్యంగా శ్రావణ మాసంలో చివరి సోమవారం ఆ శ్రావణ మేళ అనేటువంటి చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. ప్రణవాకార స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు అమరేశుడు జలవిహారం చేస్తుంటే చాలా నయనానందకరంగా ఉంటుందని చెప్పి భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఆ యొక్క ఓంకార క్షేత్రాన్ని మనం గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్య మోసగే ద్వాదశ జ్యోతిర్లింగములు, వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.
ఓంకార క్షేత్రము గగన వీధి నుంచి దిగువకు చూసిన ఓంకార రూపాన కనులకు కనిపించే దేవలోకముగా భక్తులు భావించే ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రమది. అతి పురాతన పవిత్ర క్షేత్రమది. జ్యోతిర్లింగమట రెండు రూపాలుగా సాధు సత్పురుషులు సురముని గణములు స్వామిని సేవించి భక్తులు తరించుటకై ఈ పుణ్యభూమిన మధ్యప్రదేశు యందు ఖాండ్వా జిల్లాలో నర్మదా నది దరి నిజ భక్తుల బ్రోవగా శివుడే స్వయముగా స్వయంభూ జ్యోతిర్లింగమై వెలసెనట. ఓంకార యంత్రమున శివ పార్థివలింగము చేసి స్వకార్యమును సాధించే శక్తి నిమ్మని వింధ్య శివునికై ఘోర తపము చేయగా శివుడు కరుణించి వరమొసగే వింధ్యకు. ఆపై ఋషుల దేవతల ప్రార్థన మన్నించి అచ్చోట నిలచే శివుడు జ్యోతిర్లింగమై ఓంకారేశ్వరునిగా నర్మదా నదీ దరి నదికి దక్షిణమున అమరేశ్వరునిగా సూర్యవంశస్థుడు మాంధాత మహారాజు సదాశివునికై తపమాచరించు వేళ ప్రణవనాదధ్వని విని పరికించి చూడగా ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనము కలిగే. మహదానందముతో మాంధాత పూనుకుని ఆలయ నిర్మాణము భక్తితో గావించే అర్చనాదికములు కడు శ్రద్ధతో వనరించే తదుపరి రాజులు అనేకులు క్షేత్ర వృద్ధి చేసే.
రెండు గిరుల నడుమ నర్మదా నది పడమరగా సాగి సాగరమున కలియును. నదికిరువైపుల ఉన్న దివ్యాలయములలో ఓంకారేశ్వరునిగా అమరేశ్వరునిగా స్వామి నిలిచే. స్వామి అభిషేక జలము నిరంతరము నర్మదా నదిలో కలిసి ప్రవహించు. ఈ నది యందు స్నానమునరించు భక్తులందరూ పునీతులగురన్నది సత్యము. శ్రావణమాసాన చివరి సోమవారము శ్రావణమేళ అతి వైభవముగా జరుగును. ప్రణవాకార పరమేశుడు అమరేశుడు జలవిహారము చేయు నయనానందకరముగా. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.